దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని బట్టి మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? మంచిది. ఈ ఉదయము దేవుడు మనకిచ్చిన ఒక ప్రత్యేకమైన దినముగా భావించి మీ మంచాల మీద లేచి దేవుని వైపు చేతులు చాపి ప్రార్థన చేసుకోండి. మీతోనూ మీ పిల్లలతోనూ కలిసి కుటుంబ ప్రార్థన చేయండి. దేవుడు మరింతగా మిమ్మల్ని బ్లెస్ అయినట్లుగా నమ్మకంగా ఉండండి. అలాగే మంచి నాయకుడిని దేవుడు ఏర్పరచాలని ప్రార్థన చేయండి. ఈరోజు రిజల్ట్స్ తెలుస్తున్నాయి కనుక ఓటు లెక్కింపు జరుగుతుంది. ఎటువంటి ప్రమాదాలు, కీడులు, మరణ వార్తలు, దుఃఖ వార్తలు లేకుండా సమాధానంగా ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే దేవుని పిల్లలైన వారు మంచి నాయకులు కావాలని కూడా ప్రార్థన చేయండి. అర్థమవుతుందండి? ఎందుకు ఈ వాక్యాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విందాం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఇశ్రాయేలు యొక్క జీవిత చరిత్రను మనం గమనిస్తే మరలా యెహోవా దృష్టికి వాళ్ళు ఎలా ఉన్నారంటే దోషులుగా ఉన్నారు, దోషము చేసిన వారిగా ఉన్నారు, దేవుని దృష్టికి వ్యతిరేకంగా ఉన్నారు, దేవుని దృష్టికే వ్యతిరేకంగా నడుస్తున్నారు. అలాంటప్పుడు దేవుడే అంట ఏం చేశాడే అంటే యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు ఇశ్రాయేలుని ఫిలిష్తీయుల చేతులకు అప్పగించారు. ఫిలిష్తీయులు అనగా శ్రమ, కొలిమి, ఇబ్బంది, లేకపోతే తెగులు, బలహీనత, బాధ. మరి దినాల్లో నీ కుటుంబం క్షేమంగా లేకపోవటానికి కారణం, సమాధానంగా లేకపోవటానికి కారణం, అనారోగ్యంగా ఉండటానికి కారణం నీవు నేను కూడా ఒకవేళ యెహోవా దృష్టికి దోషులుగా ఉన్నామేమో, మరలా మరలా యెహోవా దృష్టికి దోషం చేసిన వారుగా ఉన్నామేమో. అందుకనే ఇశ్రాయేలుని 40 సంవత్సరాలు ఫిలిష్తీయులకి అప్పగించినట్లు మనల్ని కూడా దేవుడు దేనికో దానికి అప్పగిస్తున్నాడు.
ఆయన మనల్ని అప్పగించకుండా ఉండాలి అని అంటే మనము మరలా దోషులుగా మారకూడదు. చేసిన పొరపాటే చేస్తూ, తింటున్నటువంటిదే తింటూ, తిరుగుతున్నట్టుగానే తిరుగుతున్నప్పుడు దేవునికి మనం కోపము రప్పించిన వారిగా ఉంటాం. కనుక దయతో ఈ మాటను అర్థం చేసుకొని, ప్రభువా మమ్మల్ని మీరు ఫిలిష్తీయులు కనుక శ్రమలకు ఇబ్బందులకు అప్పగించారేమో, దయతో క్షమించి మేము నూతన మనస్సు, నూతన ఆలోచన, నూతన నడవడిక మాలో రావటానికి సహాయం చేయమని ప్రార్థన చేసుకుందాం. మన నడవడిక మారితే మనల్ని ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపిస్తాడు. అనారోగ్యం, బలహీనత, శ్రమల నుంచి విడిపిస్తాడు. కనుక మన నడత, మన చూపు, మన విధానం మార్చుకుందాం. దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయము మా రాష్ట్రానికి, మా దేశానికి మంచి నాయకుడిని ఏర్పాటు చేయండి దేవా. ప్రార్థనలు, ఆరాధనలు ఆపకుండా ఉండేటువంటి నాయకుల్ని నిలబెట్టండి. మేమందరం కూడా మీకు దోషులుగా ఉన్నాం, దయతో క్షమించి మమ్మల్ని ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించి మరలా మాకు స్వతంత్రం ఇచ్చి మాకున్న ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరిచి మహిమా ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, ఎక్కడ కోట్లాట్లు దెబ్బలాట్లు లేకుండా చక్కగా ఓట్ల లెక్కింపు కూడా జరగటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ అడిగి పొందినాం తండ్రి. ఆమేన్. God bless you.